కర్ణుడు చనిపోవడం చూసి తన తల్లి కుంతీదేవి గట్టిగా ఏడుస్తుంది. పాండవులు అందరూ అతని కోసం ఎందుకు ఏడుస్తున్నావమ్మా, అతనేదో నీ కొడుకైనట్టు అని అంటారు. అప్పుడు కుంతీదేవి, అవును ఇతను నా కొడుకే అని జరిగినది మొత్తం చెబుతుంది. అది విన్న అర్జునుడు కృష్ణుడి దగ్గరికి వచ్చి, నీ వల్లనే, నువ్వు చెప్పినందువల్లనే నా అన్నను నేను సంహరించాను అని చెబుతాడు. అప్పుడు కృష్ణుడు నవ్వి, నీ ఒక్కడి వల్లే కర్ణుడు చనిపోయాడు అని అనుకుంటున్నావా? నీకంటే ముందు ఆరుగురు కర్ణుడిని సంహరించారు అని అంటాడు. మొదటిగా కర్ణుడి కవచకుండలాలను ఇంద్రుడు దానమడిగి తీసుకుపోయాడు. రెండవది, బ్రహ్మాస్త్రం పనిచేయకుండా పరశురాముడు శపించాడు. మూడవది, నాగాస్త్రం నీ మీద ఇంకోసారి వదలకూడదు అని నీ తల్లి దానమడిగింది. నాలుగవది, శల్యుడు రథాన్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయాడు. ఐదవది, భూదేవి యుద్ధభూమిలో నిన్ను మోయను అని శపించింది. ఆరవది, నాగాస్త్రం మొట్టమొదటిసారిగా వదిలినప్పుడు నీకు తగలకుండా రథాన్ని కిందకి తొక్కి నిన్ను ఆదుకున్నాను. ఇంతమంది నిన్ను రక్షించారు కాబట్టే నువ్వు కర్ణుడిని చంపగలిగావు అని కృష్ణుడు చెబుతాడు.